Pawan Kalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈ చిన్న వీడియో చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఆయన దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా, జర్నలిస్ట్గా అసలు పవన్ కళ్యాణ్ గారు అసలు ఎలా ఉంటారు, ఏంటి అసలు ఆయన యొక్క వ్యక్తిత్వం కానీ, ఆయన యొక్క నాయకత్వ లక్షణాలు కానీ, ఆయన యొక్క పాలనా దక్షత, ఈ మొత్తం మూడిట్ల మీద, అలాగే యువతకు ఎందుకు ఆయన అంత స్ఫూర్తిదాయకం అనే విషయం మీద క్లుప్తంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు యొక్క జీవితాన్ని దగ్గర నుంచి పరిశీలిస్తే ఒక పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్గా, అంటే ఒక వ్యక్తిత్వాన్ని మనం ఎలా పెంపొందించుకోవచ్చు, అలాగే ఎలా మెలగొచ్చు కష్టాల్లో కానీ, బాగా నష్టాలు వచ్చినప్పుడు కానీ జీవితంలో ఎలా ఉండొచ్చు అనే దాన్ని అయితే చూడొచ్చు. అలాగే పొలిటికల్ పాఠంగా కూడా ఒక రాజకీయ పార్టీని హ్యాండిల్ చేసే విధానం కానీ, ప్రజల్లోకి తీసుకెళ్లే విధానం కానీ, ప్రజల నుంచి నమ్మకాన్ని చూరగొనడం విషయంలో కానీ పవన్ కళ్యాణ్ గారు స్పందించిన తీరు, పార్టీని నడిపిన తీరు, అలాగే ఎట్ ఎ టైం సినిమాల్లో కూడా సినిమాలు చేస్తూనే అంటే ఆయనకి భృతి సినిమాలు అని ఒప్పించగలిగారు, ప్రజల్ని ఒప్పించగలిగారు. నా వృత్తి ఏదైనా ఉంది అంటే అది యాక్టింగ్, నాకు వచ్చింది అది ఒకటే కాబట్టి అది చేసుకుంటూనే నేను నాకు ఇష్టమైన రాజకీయాలు, ప్రజల గురించి పనిచేయాల్సిన రాజకీయాలు కూడా చేసుకుంటానని ప్రజలను ఒప్పించగలిగిన తీరు చాలా గొప్పగా ఉంటుంది. వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారిని దగ్గరగా చూస్తే ఆయన చాలా సింపుల్ లివింగ్ ఉంటుంది. ఏది కావాలంటే అది తింటారు, ఏది ఇష్టమైతే అది తెప్పించుకొని మరి తింటారు. దానికి ప్రత్యేకంగా డైట్ పాటిస్తారా లేకపోతే ప్రత్యేకంగా ఉంటారా అని ఉండదు. చాలా సింపుల్ లివింగ్ ఉంటుంది. చట్నీస్లో దిబ్బరొట్టి అంటే చాలా ఇష్టం ఆయనకి. అలాగే నెల్లూరు వెళ్ళినప్పుడు అక్కడున్న ఒక మురళీకృష్ణ హోటల్లో పెరుగన్నం అంటే చాలా ఇష్టం. అలా కొన్ని కొన్ని చాలా సింపుల్ లివింగ్ ఉంటుంది ఆయన. అంటే అంత పెద్ద లీడరు, అంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి ఏదో చాలా 5 స్టార్ హోటల్స్లో భోజనం అలాంటివి పట్టించుకోకుండానే చాలా సింపుల్గా ఉంటుంది ఆయన జీవితం. ఎక్కడికి వెళ్ళినా ఈ సింప్లిసిటీ, అంటే కింద స్థాయి నుంచి మనం వచ్చాం, దిగువ మధ్య తరగతి నుంచి వచ్చాం, దానిని అలా పెంపొందించుకోవడమే తప్ప నాకు ఒకవేళ డబ్బు వచ్చింది, నాకు ఒక 2 కొమ్ములు వచ్చినాయి అలా ఏమి ఉండదు. చాలా ఆ దిగువ మధ్య తరగతి యొక్క తిండి అలవాట్లు కానీ ఆయన ఆహారపు అలవాట్లు కానీ అలాగే ఉంటాయి. వాటినే ఇష్టపడతారు కూడా. రోడ్డు పక్కన వెళ్ళేవి తింటూ ఉంటారు, లేకపోతే ఆయనకి ఏది ఇష్టమైతే అది ఆ టైంకి తింటూ ఉంటారు. సో ఆహారం విషయంలో ఆయన ప్రత్యేకంగా ఏమి ప్రత్యేక డైట్లు అయితే అలాంటివి ఏం తీసుకోరు, చాలా సాధారణంగా ఉంటారు. అలాగే ఒక మనిషిని కోపం వచ్చినప్పుడు కానీ కంట్రోల్ చేసుకునే విధానం కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర నేర్చుకోవచ్చు. కోపాన్ని చాలా అద్భుతంగా కంట్రోల్ చేసుకోగలరు. కోపాన్ని ఎలా చూపించాలి, కోపం తాలూగా ఆ ఉద్రేకాన్ని కూడా ఆయన కంట్రోల్ చేసుకునే విధానం చాలా గొప్పగా ఉంటుంది. అలాగే సహనం విషయంలో గెలుపు, మన గెలుపు వచ్చిన వరకు కూడా ఎంత సహనంగా ఉండాలి. ఒకవేళ గెలుపు వచ్చినప్పుడు అదే అంతిమం కాకూడదు. గెలుపు వరకు వచ్చేసాం అంత ఇంక అయిపోయింది జీవితం అనుకోకుండా గెలుపు తర్వాత చేయాల్సిన బాధ్యతలు ఏంటి అనేవి ఆయన ద్వారా తెలుసుకోవచ్చు. గెలుపు వచ్చినప్పుడు సంబరాలు చేసేసుకొని లేకపోతే అక్కడితోనే అయిపోయింది ఇంకా మన జీవితం అన్నట్టు ఉండిపోకుండా ఆ గెలుపు తాలూకు బాధ్యతను కూడా అంతే సక్రమంగా నిర్వర్తించడం అయితే కళ్యాణ్ గారి దగ్గర నేర్చుకోవచ్చు. తర్వాత గెలుపుని అలాగే పూర్తి స్థాయిలో ఆయన ఏదైనా సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోరు. ఎందుకంటే ఈ నిమిషం ఆ సెలబ్రేషన్స్తో పూర్తయిపోదు, దాని తర్వాత కాలం పరిగెడుతుంది. ఓటమి తర్వాత గెలుపు ఉంటుంది, గెలుపు తర్వాత ఓటమి ఉంటుంది, పగల తర్వాత రాత్రి ఉంటుంది. సో ఇక్కడతో మనం జీవితం ఎండ్ కాదు, సెలబ్రేట్ చేసుకోలేదు. సెలబ్రేషన్స్కి చాలా తక్కువ దూరం చాలా చేసుకుంటారు, ప్రతి మనిషికి ఆనందం అయితే ఉంటుంది, కానీ చాలా స్మాల్గా సెలబ్రేట్ చేసుకుని ఇంతే క్లోజ్ చేసేయడం, ఇక్కడితో అయిపోయింది సెలబ్రేషన్ అంతే. 21 స్థానాలకి 21 స్థానాలు, 2 ఎంపీ సీట్లు సాధించినప్పుడు కూడా పెద్దగా సెలబ్రేషన్స్ ఏం చేసుకోలేదు ఆయన. ఆయన చాలా సింపుల్గా ఉన్నారు. ఎస్, మనం సాధించాం, ప్రజలు మనల్ని నమ్మారు అనే బాధ్యతని. అలాగే పాత గుర్తుల నుంచి పాత గాయాల నుంచి కోలుకోవడం, అలాగే ఆ పాత గాయాలని మళ్ళీ ప్రజలతో మనల్ని ఎవరైతే ఆ పాత గాయాలని రేపిన వారు ఉన్నారో అలాగే పాత గాయాల్లో ప్రజలు మనల్ని నమ్మిన వాళ్ళని మళ్ళీ నిలబెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ప్రజారాజ్యం పార్టీ ఫెయిల్యూర్ తర్వాత, ప్రజారాజ్యం పార్టీ పూర్తి స్థాయిలో విలీనం తర్వాత ఒక వర్గం నుంచి, ముఖ్యంగా ఆయన సామాజిక వర్గం నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఆ వర్గం కూడా నమ్మని పరిస్థితి అయితే 2019 ఎన్నికల్లో కూడా కనిపించింది. సో అలాంటి వారిని మళ్ళీ అంటే నేను మీకు నిలబడతాను, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడికి వెళ్ళేది లేదు, జరిగిన తప్పుకి పూర్తి స్థాయిలో బాధ్యత వహించి నేను మీకు పక్షాన్ని నిలబడతాను అని వాళ్ళకి భరోసా ఇవ్వడం, ఆ వర్గాన్ని పూర్తి స్థాయిలో ఆయన అడాప్ట్ చేసుకున్న విధానం, వాళ్ళు అడాప్ట్ చేసుకున్న విధానం, మీరు నన్ను నమ్మండి, నేను ఖచ్చితంగా మీకు నేను అండగా నిలబడతాననే విధానం అయితే ఒక వర్గానికి ఇచ్చారు ఆయన. ఆ వర్గం కూడా 2024 ఎన్నికల్లో పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసింది. అంటే వాళ్ళు నమ్మారు. 2019 ఎన్నికల్లో కేవలం వచ్చాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, లేకపోతే పార్టీని కలిపేస్తాడు, బీజేపీలో కలిపేస్తాడు అన్న భ్రమల నుంచి Jansena party అనేది ఒక ప్రాంతీయ పార్టీ, గుర్తింపు పొందిన పార్టీగా తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయన ఏమో మనం ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం, మనం గమ్యస్థానం పాలిటిక్స్, ఖచ్చితంగా ఇక్కడ నిలబడతాం మనం అనేది భరోసా ఇవ్వగలగడంలో అయితే కళ్యాణ్ గారు 100% విజయం సాధించారని నేను నమ్ముతాను. అలాగే నమ్మిన వాళ్ళని బ్లైండ్గా నమ్మాలి. కళ్యాణ్ గారిని నమ్మకం, ఆయన నమ్మకం చూరగొనడం అంటే చిన్న విషయం కాదు. ఆయన్ని బ్లైండ్గా నమ్మాలి. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వెయిట్ చేసి ఏదో పోస్ట్ గురించో లేకపోతే ఏదో ఆ స్వలాభం గురించో చూసుకునే వాళ్ళని ఆయన దగ్గరికి కూడా రానివ్వరు. ఆయన కూడా పూర్తి స్థాయిలో నమ్మరు. ఆయన నమ్మకాన్ని చూరగొనడం అంటే ఆయనతో పూర్తిగా బ్లైండ్గా నమ్మాలి. ఆయన ఖచ్చితంగా కళ్యాణ్ గారు ఏ చేసినా సరే ఖచ్చితంగా ప్రజల గురించే చేస్తారు. ప్రజలకు ఏది మంచిది అనే కోణంలోనే ఒక స్టెప్ తీసుకున్నప్పటికీ, రాజకీయంగా ఏదైనా స్టెప్ తీసుకున్నప్పటికీ ప్రజలకు మంచి, అంటే ఫైనల్ డెస్టినేషన్ అంటే ప్రజలు మంచి జరగాలి ఏ స్టెప్ తీసుకున్నా అనేది అయితే ఆయన చూస్తారు, దాన్ని బలంగా నమ్ముతారు. నమ్ముకున్న వాళ్ళని, ఆయన నమ్ముకున్న వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవడానికి అయితే ఆయన సిద్ధంగా ఉండరు. ఆయన చాలా బలంగా నమ్మే సిద్ధాంతాలను కానీ, ఆయన పాటించే విషయాలను కానీ ఖచ్చితంగా పాటించాలని, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనలో ఒకసారి మింగిలైతే ఖచ్చితంగా మళ్ళీ బయటికి రావడం అనేది అసాధ్యం. ఎందుకంటే కళ్యాణ్ గారి యొక్క క్వాలిటీస్ కానీ, ఆయన తీసుకునే నిర్ణయాలు కానీ, ఆయన తీసుకునే అంశాలు ప్రజలకి దగ్గరగా, ప్రజలకు ఏది మేలు జరుగుద్ది అనేది ఉంటుంది. కాబట్టి ఆయనలో పవన్ కళ్యాణ్ గారిని చాలామంది కూడా ఇప్పుడు కూడా, ఎందుకంటే అంత ఎక్కువగా మనలో ఉన్న ఆవేశం కానీ, మనలో ఉన్న తపన కానీ, మనలో ఉన్న మానవత్వం కానీ పవన్ కళ్యాణ్ ప్రతిరూపమని భావిస్తారు. సో అదే ఆయన దగ్గర అయితే మళ్ళీ వదులుకోవడానికి అయితే ఎవ్వరు ఆల్మోస్ట్ ఎవరు కూడా సాహసించరు. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయాలు చాలా ఊహాతీతంగా ఉంటాయి. మనం ఒక నిర్ణయం తీసేసుకుంటారేమో, ఈ నిర్ణయం మీద కట్టుబడి ఉంటారేమో అనుకున్నప్పుడు దానికి డిఫరెంట్ వేలో ఆయన వెళ్తారు. అప్రోచ్మెంట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అప్పుడు మనం ఊహించని స్థాయిలో ఆయన నిర్ణయాలు కానీ, ఆయన వేసే అడుగులు కానీ ఉంటాయి. చాలా అద్భుతమైన అడుగులు ఉంటాయి. ఏదైనా సరే ఫైనల్ డెస్టినేషన్ మనం సాధించే దిశగానే ముందుకు వెళ్తాం. అలాగే రాజకీయ పాఠం, ఒక రాజకీయ పార్టీని నడపడం అంటే ఎన్నో ఆర్థిక అంశాలు ముడిపడి ఉంటాయి. ఒకరి దగ్గర చేయి చాపకుండా, ఒకరి దగ్గర ఎవరిని పెట్టుకోకుండా ఆయన పార్టీని నడిపిన తీరు, ఆయన సినిమాల నుంచి వచ్చిన డబ్బునే పార్టీ కోసం నడిపిన తీరు అయితే నిజంగా భారతదేశం మొత్తంలో ఆయన పొలిటికల్ జర్నీని ఒక పాఠంగా పెట్టాలి. ఒక పార్టీని ప్రజల గురించి పోరాడే సమయంలో ఒక పార్టీని ఒక యాక్టర్, అందులో సినిమా యాక్టర్, ఆయన సినిమాలు చేసుకుంటూనే ఒక పార్టీని ఒక ఉన్నతాశయం గురించి ఎలా నడపచ్చు, అసలు దాని వెనకాల ఉన్న సాధక బాధకాలు ఏంటి, ఒక పార్టీని నడిపేటప్పుడు ఎన్ని ఆర్థిక అంశాలు ముడిపడతాయి, ఎలాంటి విషయాలు తీసుకోవాలి. పార్టీని నడపడం మామూలుగా నడిపేయడం కాదు. ఒక సుగాలి ప్రీతి అంశం కానీ, కౌలు రైతులను ఆదుకునే అంశం కానీ, ప్రజలకు అన్ని రిలేటెడ్గా ఉండే అంశాలు, ఎలాంటి అంశాలు తీసుకుంటే ప్రజలు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు, ప్రజల్ని మనం ఎలా వాళ్ళకి దగ్గర అవ్వచ్చు, ప్రజల యొక్క అభిమానాన్ని ఎలా చూరగొనవచ్చు, 100% విజయం ఎలా సాధించవచ్చు అనేది అయితే పవన్ కళ్యాణ్ గారి జీవితం ఒక వ్యక్తిగత పాఠం. అంటే నేను చెప్పిందంతా చిన్న చిన్న విషయాలు, వీడియో క్లుప్తంగా ఉండాలని. ఇంకా ఉన్నాయి, ఇంకా ఆయన గురించి చెప్పాలంటే బోల్డ్ అంశాలు ఉంటాయి. ఆయన వ్యక్తిగత అంశాలని, పొలిటికల్ అదే రాజకీయ అంశాలని విడివిడిగా ఒక రెండు పాఠాలుగా, ఒక రెండు లెసన్స్గా అయితే తీసుకోవచ్చు. ఈ యువతరానికి అంత స్ఫూర్తి నింపిన వ్యక్తి ఇప్పుడు నేటి పరిస్థితుల్లో అయితే ఎవరు లేరని అయితే గట్టిగా చెప్పవచ్చు.